స్టేజ్ పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ చేసింది నాకా తనకా మీకెందుకు చేస్తాం మా మేడం గారికి చేసాం ఇడియట్స్ బ్లాక్ దారి సెల్యూట్ చేస్తారా బ్రిటిష్ జెండా ముందు జనగణ మన పడతారా రే రే వీళ్ళ సంగతి తర్వాత చూసుకుందాం ఎవరక్కడ పెన్ ఎక్కడ ప్యాడ్ ఎక్కడ రైటర్ ఎక్కడ నేనే రైటర్ని అయితే రాసుకో ఏంటి సీరియలా కామెడీయా కేసు బే ఈ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ రాసి లోపలేసాయి మా ఎస్ఐ గారిని అరెస్ట్ చేయమంటావా ఎవడా నువ్వు రాగి అన్నా అంటే బ్యాక్ బోన్ బెండ్ అయిపోద్ది ఆయన ఎవరు అనుకుంటున్నావు ఎవరు అనుకుంటున్నారా మీరు ఎవరు అనుకుంటున్నారు ఐజీ గారి ఫేవరెట్ ఎస్ఐ ఈ ప్రోగ్రామ్ తర్వాత ముందు కేసు రాయ్ సార్ ఆవిడా లేదు ఆవిడ లేదు చది నుంచి రాసుకో రైటర్ మంచి ఛాన్స్ ఇచ్చారు నీ టాలెంట్ మొత్తం చూపించుకో అనురాధ లోపలి తీసుకెళ్ళు హలో మేడం గీయడం సీలర్ ఫారెస్ట్ కి వెళ్ళిపోతావు ముద్దాయి అను సార్ ముద్దాయి లోపలి తీసుకెళ్ళు మిస్టర్ విక్రాంత్ సార్ గుడ్ మార్నింగ్ సార్ వాట్స్ దిస్ సార్ అది పెద్ద బ్లాక్ అండి బ్లాక్ టికెట్ లీడర్స్ కి బాస్ కూడా ఆవిడ ఎవరూ ఈ స్టేషన్ ఎస్ఐ ఎస్ఐ ఉండి అందులోనూ లేడీ ఎస్ఐ ఉండి అవ్వా అవ్వా ఇంతకంటే ఇన్సల్ట్ ఏమన్నా ఉంటుందా సార్ ఇలాంటి వాళ్ళ వల్లే మన డిపార్ట్మెంట్ పరుగు పోతుంది సార్ ఇలాంటి వాళ్ళ వల్లే సినిమా వాళ్ళు మన మీద జోక్లు వేస్తున్నారు సార్ ఇలాంటి వాళ్ళ వల్లే మీ ఇలాంటి సిన్సియర్ ఆఫీసర్స్ వాల్యూ లేకుండా పోతుంది సార్ ఇలాంటి చేర పురుగుల వల్లే మన డిపార్ట్మెంట్ లో చేర పురుగులు చేరాలి సార్ ఇలాంటి వాళ్ళని వదలకూడదు

క్యారీ ఆన్ ఇంక వెళ్ళండి నా స్టేషన్ లో నన్ను లాకప్ లు వేస్తావు కదా చూస్తా ఏంటి నువ్వు చూసేది మిడ్ నైట్ మసాలాలో డబుల్ మీనింగ్ సాంగ్ ఏం చూస్తానో చూద్దు గాని షేక్ బిఫోర్ యూజ్ అంటే ఇదే కాబోలు ఏంటండి ఏంటి మందు బాగా ఎక్కువైనట్టుంది లేదా బాగా తక్కువైంది అరే అలా ఊపేకండి ఎనక నుంచి లీక్ అయిపోద్ది ఏటో లక్కీ డ్రాప్ తాగుతున్న వాసన వాళ్ళకి మీకు ఎందుకు వస్తుందండి పక్కన ఉన్న వాళ్ళకి మాకు వస్తుంది కానీ ఏంటంటే కిరసాల వాసన వస్తుంది కల్తీ మందు ఏంటదయ్యా నానా ఒరే నాన్న ఎన్నాళ్ళు ఇలా చేయగలుచుకుంటారు చెయ్యగలకుండా వంట చేయండి సార్ పాత్ర ఫీల్ అవుతున్నారు నా మాట విని పెళ్లి చేసుకోరా ఇప్పుడు తొందర ఏమొచ్చింది తొందర నీకు కాదు నాకు వచ్చింది సార్ పెళ్లి చేసుకోపోతే మీకు తొందర సార్ నువ్వు నోరు పోయి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తావు నేను ఇంట్లో ఖైదీలా పడి ఉంటాం పెద్ద బోర్ అయిపోయిందిరా చివరికి మందులోకి ఒక ఆమ్లెట్ వేయించుకుందాం అంటే ఆర్థిక కూడా లేకుండా పోయింది సోదా వంట చేయి నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను అవును ఇక్కడ కిరసనాయిల్ బాటిల్ పెట్టాను ఏమైంది అది కిరసనాయిల్ బాటిలా అవును నేను మందులు కొన్ని తాగేశాను రాడు తాగేసావా అవును ఇప్పుడు నా కడుపులో ఉన్న కిరసాయిల్ బయటకి వెళ్ళ పోద్ది వెరీ ఈజీ అండి ఒక అగ్గి పిల్లలకి మింగేయండి కడుపు పోతే కిరసాయిల్ పోతే టోటల్గా మీరు కూడా పోతారు కిరసాయిల్ మింగడం ఏంటండి

మేడం గారి హ్యాండ్ బ్యాగ్ నువ్వు కొట్టేస్తుంటే నేను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాను పలా నువ్వు నాకు కన్ను కొట్టి డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడాం అది ఇది చూసింది చూసాను చూసాను పోర్ నైన్ ఓ ముద్దు తక్కువ మిమ్మల్ని డోపులు అడిగాను అమ్మాయి బాబు పోర్ఫెల్ ఈ ముసలి డొక్కు డాకు దాని అమ్మ అనమాట ఇది మామూలు ముసలిది కదండి ముదర ముసలిదండి ఏడు గ్రాములు ఉల్లిపాయలు ఆరు గ్రాములు బెండకాయలు ఐదు గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకుంటాను ఇచ్చారు ఏడు చెప్పు ఆహా క్యాబేజీ ఆకు బీరకాయ తొక్క అరటికాయ మొక్క ఇవేమి ఏమి నాలుగేసు గ్రాములు అక్కర్లేదా హలో మర్చన్ మీకేం కావాలమ్మా ఐదు కేజీల బెండకాయలు ఐదు కేజీల దొండకాయలు ఐదు కేజీల పచ్చిమిరపకాయలు ఐదు కేజీల ఉల్లిపాయలు వంద నిమ్మకాయలు మా తల్లి మా అమ్మ మా మదర అంటే ఇలా ఉండాలి కేజీలు తప్ప రేట్లు అడగలేదు చూసి నేర్చుకో దొండకాయ అలాగేనమ్మా తమరదే భోని బేరం ఇంకా ఏమన్నా కావమ్మా ఈ వాళ్ళకి ఇవి చాలి అమ్మ బిల్లు అక్కలేదు నువేం చది కదా డబ్బులు మా క్యాష్ క్యాష్ కానిస్టేబుల్ ఏయ్ వన్ టౌన్ ఎస్ఐ గారి ఓన్ ఓల్డ్ మదర్ని డబ్బులు అడుగుతావా అది లైసెన్స్ బీర్ సప్లై చేస్తున్నావట డబ్బులు వన్ టౌన్ ఓన్ మీకు ఆటో ఎందుకు అత్త రండి జీపులో డ్రాప్ చేస్తా హూ ఆర్ బాబు టూ ట్యూటర్ గారు మీ అమ్మాయి గారికి మా శేఖర్ గారికి మా చెండ్ర్స్టాండింగ్ సోనాలిండి ఓ చూసావా డిపార్ట్మెంట్ మీద అభిమానం అంటే ఇలా ఉండాలి పద ఇది బాబు నన్ను ఇక్కడ తీసుకొచ్చావు అత్తవి కదా లాకప్ లో వేసి లాక్ చేద్దామని వాట్ నన్ను లాకప్ లో వేస్తావా యా చూస్తావేంటిరా తీసుకోలే ఏయ్ మిస్టర్ నేను ఎవర్నో తెలుసా

నమస్కారం సార్ లైన్ లో ఉండండి అమ్మగారు మాట్లాడతారంట ఆ మాట్లాడు ఇప్పుడు ఆయన్ని డిస్టర్బ్ చేరి ఎందుకు యాదవ కటింగ్ లేవక ఈ మాట్లాడికి పోస్ట్ చేస్తే శ్రమదానం ఓపేస్తుంది రక్తదానం చేస్తారు హే హెడ్ ని హెడ్ లాగుండు ఎఫ్ ఇలా కట్టింగ్ లేవో సాయిలెంట్గా ఉంటావా లాక్ అప్డేట్ చేసేయమంటావా ఇప్పుడు చూడు అది వచ్చి కాళ్ళు చేతులు పట్టుకొని కాంప్రమైజ్ అయిపోతుంది అదిగో ఎంటర్ డ్రాగన్ ఎంటర్ అయిపోయింది మీరు స్టిక్ లో స్టిక్ గా ఉన్నట్టు దెబ్బకి సరెండర్ అయిపోయి మనకి అండర్ అయిపోద్ది మమ్మీ మమ్మీ హై ఏటి గీటి అన్నా ఉంటే కోటి తాగ కొట్టుకుంటూ తీసుకెళ్తాను మాట్లాడుకుంటూ అష్టం ఆడుకో ఆట నాకు రాదు ఓన్లీ శ్రీలంక ఎక్కడిని పిలిపిస్తా క్రికెట్ ఆడతావా ఎక్స్క్యూజ్ మీ సార్ మీ మదర్ ని వదిలేయాలి మీరు చాలా షార్ప్ సార్ సోపొద్దు తెలుసో తెలియక తెలియ కాదు మీ తల్లి కూతురు ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా ఇది మా ఇన్వెస్టిగేషన్ లో మీ కూరగాయల స్కామ్ మొత్తం బయటపడింది నిజంగా నేను ఎన్నో సెంటెన్స్ నేను ఎప్పుడు డబ్బులు ఇచ్చా కనుమంటాను కానీ మా అమ్మే కక్కుర్తి పడి మీ అమ్మ ద్వారా నువ్వు లంచాలు తింటున్నావని మాకు సిబిఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కేసుని నేను చస్తే వదలను రేపు ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలోనో పార్లమెంట్ లోనో మూవ్ చేయబోతున్నావు సార్ ఓకే ఓకే ఈ కేసుని మరీ ఎంత డెవలప్ చేయకండి సార్ జీ అంత చీప్ గా కనపడుతున్నాను నేను అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావండి నేను ఇక్కడే మీతో పాటు స్టేషన్ లో ఉంటాను కానీ ఇంకెక్కడ ఉంటానండి మరి అర్చన వచ్చి ముద్దు పెట్టిందండి మరి అదేనండి లో బొంగరం అంటే అర్చన మీకు కల్లోకి వచ్చిందాము కానీ ఇక్కడ మాత్రం రాలేదండి బాబు సార్ ఎస్ఐ టెర్రీస్ వచ్చేటుంది మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్ పెట్టండి వచ్చి కాళ్ళు పట్టుకుంటుంది నువ్వు సైలెంట్ గా ఉండి నన్ను డిగ్నిఫైడ్ గా ఉండి సార్ హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్ వస్తున్నాయి అది మోహన్ చూపించలేక వీళ్ళని రాయబారం పంపించి ఉంటుంది వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి ఆవిడ రాదు బ్లంట్ నో టాకింగ్ అనేయండి ఓకే సార్ వద్దు మీరేం మాట్లాడానో విన్నాం మేము వచ్చింది మీరు ఎందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్ బాగా తెలుసు మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి మేము చెప్పేది కొంచెం వినండి సార్ ఏంటి మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు అయితే ఏంటి దట్ ఇస్ మై డాటర్ ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు బట్టలిపించి మరీ నన్ను అరెస్ట్ చేస్తావా అసలు ఆ కొడుకు ఎవరో తెలుసా కంప్లైంట్ ఇవ్వు ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా ఆడదాని వై ఉండి బూతు జోకులేస్తున్నావు ఈ విషయం తెలిస్తే నా కొడుక్కి

ఎక్స్క్యూజ్ మీ ఎస్ అమ్మగారిని తీసుకొచ్చాను నాన్నగారిని వదిలేస్తే విక్టోరియా ఎస్ మేడం టూ టౌన్ ఎస్ఐ వాళ్ళ నాన్న చేత స్కాచ్ పాటలు సమ్మిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది ఊరుకోండి కానిస్టేబుల్ మేడం ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా సాక్ష్యాలా ఈ కొడికి అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ తండ్రి ఊరి దుర్మార్గ ఈ కొడుకు తండ్రి గాల పుట్టేవా నువ్వు నాకేం తెలుసు సంతకం పెట్టి వదిలేస్తామన్నారు వదిలేస్తా ఉన్నారా మందిస్తా ఉన్నారా ఏమో మందులో గుర్తులేదు ఆ కంప్లైంట్ తీసుకొని కోర్టుకి తీసుకెళ్ళండి విక్టోరియా ఆగదు మనలో మనం గొడవలు ఎందుకండి మీరు మా ఫాదర్ ని చేసినా నేను మీ మదర్ ని అరెస్ట్ చేసిన పోయేది మన డిపార్ట్మెంట్ పరవేగా మామూలుగా అటువంటి నీచుని వదలకూడదు ఈ ఒక్కసారి వదిలేండి తెలివితేటలు నీకే కాదు మిస్టర్ ఎవరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే అమ్మా ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా వదిలేండి అసలు మన సంగతి తెలియదేమో నీకు అసలు బుద్ధుందా తాగితే తాగి చచ్చావు చీప్ గా స్కాచ్ బాటిల్ అమ్మడండి కాచ్ బాటిల్ చుట్టూ నేను అమ్ముతాను రా తాగుతా అది కరెక్ట్ అండి మరి అమ్మకుండా నిన్న ఎందుకు అరెస్ట్ చేసింది ఇందాక ఇంటికి వచ్చి తలుపు తట్టింది తలుపు తీసి ఎవరమ్మా అన్నాను నేను మీ పక్కింటి అమ్మాయిని మీ అబ్బాయి దగ్గర లోన్ తీసుకున్నాను ఇవి తీసుకోండి అని చెప్పి రెండు బాటిల్స్ చేతిలో పెట్టింది నేను నిజనాయకులు లోపలి తీసుకెడుతున్నా అంతే బిలబలమంటూ అక్కడి నుంచి తో వచ్చి యువర్ అండర్ అరెస్ట్ అంది అమ్మ అయిపోయింది

నేనే పెళ్ళి కొడుకుని అంటే పెళ్ళి కొడుకు తన్న దేంగుచి గుచి నేనే పెళ్ళి కొడుకుని 10 కోట్ల సంపాదించేంత వరకు పెళ్ళి చేసుకోకొద్దని కొని ఫారన్ వెళ్ళాను సంపాదించేప్పటికి కొంచెం లేట్ అయింది లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నాను చిలక ముక్కుకు బుచంకైలా వీడింపేళ్ళి కొడకండి ఏమమ్ ఆజ్మనే వస్తా విశ్వరూప భజావతంద చానో ఆ గండి ఆ ఈ డైలాగ్ నేనో పట్టుకుంటే మా బాబు అనాలి ఇubre మీ చెల్లెలు ఆరబొర్చి కట్ట కోసం పిల్ల అవుతది మనక అలాంటి వాళ్ళ ఎవర్ లేర్లే ఏయ్ లేరా ఎవర్ని మీస్ నిన్నరా పద్మాష్ ఇంకా ఎన్ని పెళ్లిలు చేసుకుంటా ఎంతమందికి మోడు అవుతా ఏంటమ్మా వీనికి ముందే బిడ్డైనా పెళ్లి కాదు పెళ్ళి అయ్యాయి ఆరు మీరు డోంట్ వర్రీ మామగారు వాళ్ళందరికి విడాకులు ఇచ్చా ఇస్తే మాత్రం ఆ పెళ్ళె పక్కన తండ్రిలో కూర్చుని కన్యాదానం చేయాల్సిన ఏజ్ లో మొగుళ్ళ కూర్చుంటావా ఇవన్నీ నువ్వు తాళి కట్టి ఆడుకునే ఆడవాళ్ళకి ప్రతినిధిరా చూడమ్మా పీటల మీద పెళ్లిపోతే దానికి కాదు ఎందుకు కాదు నీ కూతురికి ఏం తక్కువ మగాడికి ఆడది నచ్చకపోతే పెళ్లి జరగదు కానీ ఆడదానికి మగాడు నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తారా ఆ ఇష్టపడేగా మీద కూర్చుంది ఈ యాభై ఏళ్ల మోసాల మొగుడ్ని ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటుందా ఏమా నీకు అందం లేదా ఆస్తి లేదా లేకపోతే నీ కాడ మీదలో నిలబడిన ధైర్యం లేదా నీకు నచ్చినవాడిని చేసుకునేది దమ్ము లేదా తాళి కట్టి ఉరి తీసి తలారితో వెళ్ళి నీ కన్నతనాన్ని అర్పించుకుంటావా జీవోత్సవంలా బ్రతుతావా హెపీ దుర్మర్గుడిని కట్నం లాక్కుని నిన్ను కొన్నాడు వాడుకుని అందరిలాగే నీకు విడాకులు ఇచ్చి మరో పెళ్లి చేసుకుంటాడు కాడ్ ప్రాబ్లమ్స్ నిషా ని హాస్టల్ ఫైనల్ డ్రాస్కి నేను పసుపు తాడు కోసం కూర్చున్నాను కానీ పలుపు తాడు కోసం కాదు ఆడదంటే చాటా చీపురు కాదు నీ అవసరాలు తీర్చి కూర్చోడానికి అవసరమైతే కత్తిపీట కూడా అవుతుంది నా కళ్ళు తెరిపించారు పెళ్లి కాకపోతే జీవితాంతం కన్యగానే ఉంటాను తప్ప ఇలాంటి వ్రధవని చేసుకోను ఇలా వదిలేస్తే ఎలా వీడి బండారం బయట పెట్టి పోలీసులు పట్టిస్తాను పాపం పెళ్లి కూతురు తండ్రి కుంజుమోన్ రేంజ్ లో ఖర్చు పెట్టాడు డబ్బు అయితే పోయిందండి పిల్ల జీవితం బాగుపడింది అవును మీ అబ్బాయికి పిల్లలు ఎంత మంది ముగ్గురు ఉండేవారు పెళ్ళి అయి ఉంటే అంటే ఇంకా పెళ్లి కాలేదా లేదు మీ అమ్మాయికి అయిందా మ్యాచెస్ చూస్తున్నా అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా వాట్ ఆ అపార్థం చేసుకోకండి మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని శ్రమదానం అంత బాగుంటుంది కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు చేసుకుంటారా మన తెలివితేటలు ఉపయోగించి చేసుకున్నట్టు చేద్దాం మగరే ఇలాగే స్టిక్ ఊపుకుంటే ఇంకెన్నాళ్ళు తిరుగుతావురా మెళ్ళు తాడు కట్టించుకొని చంకలో ఒక బిడ్డను వేసుకుంటే మదర్లా లో బాగుంటావు ఒక మంచి సంబంధం చూశాను అబ్బాయి వెరీ గుడ్ వెరీ హ్యాండ్సమ్ ఫెలో సూపర్ ఉద్యోగం నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశాడు నీ కాదు నాకు నచ్చాలి నువ్వు అతన్ని చూస్తే గ్రీకు వీరుడు నరా కుమారుడు అంటూ టక్కున పడిపోతావు పడిపోతాను లేచి కూర్చుంటాను ఫోటో తెప్పించు చూసి చెప్తా చూడు బేబీ ఫోటోలు చూస్తే మోసపోతావు మేకప్ వేసుకొని కలర్ ఫోటో దిగితే అప్పల్ నర్సయ్య కూడా అమితాబ్ బచ్చన్ లాగా అందంగా కనిపిస్తాడు అందుకని పెళ్లి చూపులకు పిలిపిస్తాను డైరెక్ట్ గా చూసే నచ్చాడు ఫిక్స్ చేసేద్దాం నో నేను చేసుకోను పిల్లలు అంబలా ఉంటుందిరా దాని పిన్నమ్మలా ఉన్నా కూడా నేను చేసుకోను ఏ రోగం నేను అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని ప్రేమించొచ్చు ఈ అమ్మాయి అయితే హ్యాటు బూట్ల జోడు బాగుంటుంది పైగా ఒకే డిపార్ట్మెంట్ కంబైన్ గా జీపులో పోవచ్చు రావచ్చు ఒకే ఆ ఎవరు నన్ను అరెస్ట్ చేసిందే ఆ వంట ఉన్నాయి అర్చన అవును ఓరి నా ఫాదర్ ఈ వార్త ఇంత లేట్ గా చెప్తావే నేను ప్రేమిస్తున్నది ఆ అమ్మాయినే అర్చన అయితే వెంటనే చేసేసుకుంటా అయితే ఇంకా అలసేందుకు ముహూర్తం పెట్టేయండి హలో మదరు కాస్త ఆగు అబ్బాయి రావాలి నేను చూడాలి ఓకే చేయాలి అంకా నీకు డెఫినెట్ గా నచ్చేస్తాడే నచ్చిన తర్వాత పెడదాంలే కంగారేం లేదు టూ టోన్ వాళ్ళని కూడా పిలిచారా మేడం లేదే ఏంటి ఎందుకు ఇలా వచ్చారు డ్యూటీ మీద వచ్చాం సిఐ గారు వస్తున్నారు సిఐ గారు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు అడిగి చెప్తాం ఈయన ఈయన సిఐ ఎప్పుడయ్యారు నెక్స్ట్ ఈ రోజు మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ అదేమిటి బేబీ ఇలా రెండు చేతులతో నమస్కారం పెట్టడం మన కల్చర్ సల్యూట్ చేస్తావేంటి నమస్కారం చేయడానికి అతని గెస్ట్ కాదు నిన్నటి దాకా హిముడు ఇప్పుడు క్యాడర్ పెరిగి మొగుడయ్యాడు ఎస్ నీ మొగుడు అవడానికే వచ్చాను అవును శోభనం పెళ్లి కూతుర్ల ఈ గెటప్ ఏంటి ఈ సెటప్ ఏంటి సార్ అది నాకు పెళ్లి చూపులు ఓ పెళ్లి చూపులా ఈ క్యాండిడేట్ పెళ్లి కొడుకు ఆయన కా సార్

సారీ యు డోంట్ వరీ నేను మళ్ళీ మాట్లాడతాను వాట్ బేబీ అతనంతట అతను నిన్నే పెళ్ళాడతానంటే ఏంటిది నేను అతన్ని చేసుకోను ఏ అతనికే లోటు అందం ఉంది ఆస్తి ఉంది ఉద్యోగం ఉంది వాటిని మించి పొగర కూడా ఉంది ఆ ఫిగర్ పొగరే అందం పైగా మగాడు ఎంత పొగరగా ఉంటే అంత పవర్ఫుల్ గా ఉంటాడు నీకు తెలియదమ్మా అతను నన్ను చేసుకోవాలనుకుంటున్నది నా మీద కసి తీర్చుకోవాలని నన్ను సాధించాలని నాతో ఆడుకోవాలని కాదు నిన్ను ఏలుకోవాలి నువ్వంటే నాకు ఇష్టం నిన్ను చూడాలని నీతో మాట్లాడాలని నీతో సరదాగా గడపాలని నిన్ను ఏడిపించి గొడవ పెట్టానే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు నిన్ను నిజంగా నేను ప్రేమిస్తున్నాను కాదు నిజం నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వంటే ఇష్టపడ్డావు నీతో జీవితం పంచుకోవాలని జీవితాంతో నీతో కలిసిమెలిసి ఉండాలని నా కోరిక నువ్వు కాదంటే నేను తట్టుకోలేను అవునంటే